సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. ఇది గొప్ప పండుగ ముస్లింలందరికీ కూడా. ఇది కేవలం ముప్పై రోజులు ఉపవాసం ఉండేదే కాకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి, ఆకలి బాధ యొక్క తెలియాలని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్కరు కూడా దాతృత్వం కూడా అలవర్చుకోవాలని, దాతృత్వం కూడా పెంపొందించుకోవాలని చెప్పేసి గొప్ప ఎంతో దీక్షతో కూడా ముప్పై రోజులు కూడా ఉపవాసం చేసి ఈరోజు రంజాన్ పండుగ ఎంతో గొప్పగా ఘనంగా కూడా ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. అలాగే ప్రపంచ శాంతికి కూడా ఈ పండుగ అనేది కూడా దోహదపడాలని చెప్పేసి మనసారా కూడా ఆకాంక్షిస్తూ మరొక మారు కూడా రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
పండుగ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాదాపు ఒక నెల పాటు ఉపవాసాలుంటూ ఈ మాసాన్ని ఒక పవిత్ర మాసంగా భావిస్తూ చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా ప్రతి ముస్లిం సోదరుడు సోదరిమణి కూడా నెల రోజుల పాటు ఉపవాస దీక్ష చేసి ఈరోజు ఉపవాస దీక్షలో విరమిస్తూ మరి ఒక గొప్ప సంకేతాన్ని మానవాళికి పంపిస్తూ అందరూ కూడా క్షేమంగా ఉండాలా, మానవులందరూ క్షేమంగా ఉండాలా అని ఆ అల్లాన్ని ప్రార్థిస్తూ ఎంతో పవిత్రంగా జరుపుకుంటున్నటువంటి ఈ రంజాన్ సందర్భంగా అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి వారందరికీ కూడా, ఆయా కుటుంబాలందరికీ కూడా, ముస్లిం సోదర సోదరి కుటుంబాలందరికీ కూడా ఆ అల్లా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, మరి ఈ సమాజం మానవాళి బాగుండడానికి ముస్లిం సోదరు సోదరులందరూ కూడా మరి అల్లాను ప్రార్థించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈదుల్ ఫిత్ర్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే అల్లా దైవంతో ఒక నెల రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా ఉపవాసాలు ఉంటూ తరావీ నమాజ్ చదువుకుంటూ జకాత్ ఇస్తూ ప్రతి ఒక్క పేదవాడిని ఆకలి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ రంజాన్ మాసం గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే ఈ నెలలో మనం అందరూ కూడా పేషెన్స్తో ఉన్నామో అదే రాబోయే పదకొండు నెలలు కూడా అందరూ కూడా ఇదే పేషెన్స్తో, ఇదే దైవంతో, ఇదే భక్తితో ఉండాలని తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా మరోసారి మీ అందరికీ నమ్మన్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ జరగబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఉండాలి, ఖచ్చితంగా మీరు అందరూ కూడా మద్దతు ఉండాలని తెలియజేసుకుంటూ ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ఎక్కడ ఏ శాంతియుతంగా కూడా ఎక్కడ పక్క రాష్ట్రాల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. మన హిందూ ముస్లిం చూసుకుంటే కూడా మన స్టేట్లో ఏ విధంగా పీస్ ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలా. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి YS JAGAN రెడ్డి గారు కూడా ముస్లిమ్స్కి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో మీరు అందరూ ఒకసారి గమనించి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి YS JAGAN రెడ్డి మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకొని ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారికి అదే శంకరనారాయణ ఎంపీ గారు మీ అందరికీ మద్దతు తెలుపని తెలియజేస్తున్నాను.